నవరాత్రులలో 9వ రోజు అమ్మవారు మహిషాసుర మర్దినిగా అలంకరించబడతారు. ఒకానొక కాలంలో రాంభ అనే రాక్షసరాజు ఉండేవాడు. అతడికి బ్రహ్మదేవుని ఆశీర్వాదాలు నిండుగా ఉన్నాయి. రాంభ ఒక అందమైన అమ్మాయిని చూసి మోహించి వివాహం చేసుకుంటాడు. ఆమె మహిషి శాపగ్రస్తురాలై దురదృష్టవశాత్తు గేదె రూపాన్ని ధరిస్తుంది. అది చూసిన తరువాత రాంభ కూడా దున్నపోతుగా రూపం దాల్చాడు. రాంభ దున్నపోతుగా ఉన్న సమయంలో వేరొక దున్నపోతు వల్ల హతమార్చబడ్డాడు. అది చూసి రాంభాసురుని చితిపై మహిషి కూడా సతీ సహగమనం చేస్తుంది. ఆ చితిమంటల నుండి గర్భవతిగా ఉన్న మహిషి నుండి మహిషి అనగా గేదె మొహంతో దున్నపోతు వంటి శరీరాకృతితో జన్మించిన వాడే మహిషాసురుడు. మహిషాసురుని లోక కంటకుడిగా మారతాడు. ముల్లోకాలు శాసించే స్థాయికి వెళ్ళాలి అని బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకోవడానికి నిద్రాహారాలు మాని కఠోర తపస్సు చేస్తాడు. మహిషాసురుడు బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకుంటాడు. అమరత్వం ప్రసాదించమని మొరపెట్టుకుంటాడు. కాని అమరత్వం అనేది అసాధ్యమని వేరొక వరం కోరుకోమని చెప్తాడు బ్రహ్మదేవుడు. అయితే పురుష దేవతల చేత గాని పురుష మానవుల చేత కాని మరణం సంభవించకూడదు అని కోరుకొనగా బ్రహ్మదేవుడు తథాస్తు అని అదృశ్యమయ్యాడు. అధిక బలం వల్ల గర్వంతో ఎవరూ సంహరించలేరు అనే ధీమాతో మహిషాసురుడి అరాచకాలు మితిమీరిపోయాయి. గర్వం పనికిరాదు అని గ్రహించలేదు మహిషాసురుడు. మహిషాసురుడు ముల్లోకాలను ఆక్రమించుకోవడం కోసం దండయాత్ర చేస్తున్నాడు. రాక్షసుని నివారించడం కష్టతరమని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒక స్త్రీ శక్తిని సృష్టించారు. ముగ్గురు త్రిమూర్తుల శక్తి అందిపుచ్చుకొని మహాశక్తిగా అవతారం ఎత్తిన వారు దుర్గాదేవి. శక్తిగా నామకరణం చేశారు. దుర్గాదేవి ప్రతిపాదన మేరకు మహిషాసురునితో యుద్ధం మొదలు కాగానే మహిషాసురుని ఒక్కో రక్తపు బొట్టు నేల చిందగానే ఒక్కో రూపం దాల్చుతాడు. భీకర పోరు సాగుతుంది. అమ్మవారు మహాకాళి అవతారం ఎత్తి మహిషాసురుని రక్తపు బొట్టు కింద రాలకుండా రక్తం తాగుతూ మొత్తం రాక్షసులందరినీ సంహరిస్తుంది. అలా యుద్ధం 9 రోజులు భీకరంగా జరుగుతుంది. యుద్ధం జరిగిన 9 రోజులను నవరాత్రులుగా మహిషాసురుని సంహరించిన 10వ రోజు విజయదశమిగా జరుపుకుంటూ ఉంటారు. అందుకే దసరా శరన్నవరాత్రులుగా ఉత్సవాలు జరుపుకుంటారు. మహిషాసుర మర్దినిగా పిలువబడుతోంది అమ్మవారు. అమ్మవారు ఎరుపు రంగు చీరలో అలంకరించబడతారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలానే Subscribe కూడా చేసుకోండి.